హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. ప్రస్తుతం నేను చాలా మారుమూల గ్రామానికి వచ్చేసాను. వైజాగ్ దాటి araku దాటేసి araku కి ఆల్మోస్ట్ 28 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఎక్కడో చివరనుంది అనమాట. పైకి రావడానికి కూడా అట్లీస్ట్ ఒక సదుపాయం లేదు. లక్కీలీ వీళ్ళు ఏంటంటే ఆ కొండను తవ్వుకుంటూ వీళ్ళే రోడ్డు నిర్మించుకున్నారని విన్నాము ఈ ఊరు వాళ్ళందరూ కలిసి. కానీ అది ఎత్తు పల్లాలు ఉండడం వల్ల కారు కూడా రాలేని పరిస్థితి. ఏమన్నా లారీలు, హెవీ వెహికల్స్ మాత్రమే బ్యాలెన్స్ చేయగలవు కాబట్టి అవే వస్తున్నాయి. సో అక్కడ నుంచి మేము కారు అక్కడ ఆపేసి, అక్కడ నుంచి లారీలో వచ్చి, అక్కడ నుంచి ఇంత పెద్ద రిస్క్ చేసి సీతా గారి కోసం స్పెషల్గా ఈ ఊరు వచ్చాను. ఎందుకంటే ఆవిడ చేసే వ్లాగ్స్ ఎంతో చక్కగా ఉంటాయి. ట్రైబల్ జీవన విధానం ఎలా ఉంటుంది ఏంటి అని కళ్ళకు కట్టినట్టు ఆవిడ వీడియోస్ ద్వారా మనందరం చూస్తూనే ఉన్నాము. మరి ఇంకెందుకు ఆలస్యం, సీతా గారి దగ్గరకు వచ్చేసాం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఆవిడతో మాట్లాడి బోలెడన్ని విషయాలు ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే సీత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నాం మేడం.
చాలా బాగున్నారు నిజంగానే. ఎలా ఉంది ఊరు? మాలపాడు కదా ఊరు పేరు? మాసడ మాలపాడు ఊరు, ఎగమాలపాడు ఊరు.
ఎగమాలపాడు మేడం.
సో మీ ఊరికి అమ్మో ఫస్ట్ టైం ఇంత రిస్క్ చేసి, అంటే ఈ ఏరియాకి వచ్చాను araku కి వేరే షూట్ కోసము, అంతవరకు వచ్చాను తప్పితే ఇంక అంత పైనకు రాలేదు. బట్ చాలా రిస్క్ చేసాం. లారీ ఎక్కి అక్కడ నుంచి, ఆ లారీ కూడా హెవీ ఉంది, భయం వేస్తుంది అనమాట అంత ఎత్తుపల్ల. రోజు మీరు ఎలా ట్రావెల్ చేస్తారు ఒకవేళ araku అట్లా వెళ్ళాలన్నప్పుడు?
కాలనడకతో నడిచి వెళ్తాం మేడం.
ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి ఆ కిందకు వెళ్ళడానికి?
3.5 కిలోమీటర్లు ఉంటాయి మేడం.
3.5 కిలోమీటర్ పడుతుంది. అబ్బో, అంత దూరం నడుస్తారా?
నడుస్తాం మేడం.
అబ్బా, లక్కీలీ మాకు లారీ అక్కడ కనిపించి ఆగింది. వెంటనే మేము అడిగాము, పాపం తీసుకొచ్చారు ఆయన. సో ఎంతో కొంత మేము ఇచ్చి ఇక్కడికి వచ్చాం ఫైనల్లీ. సో మొత్తానికి మిమ్మల్ని కలుసుకున్నాను. బోలెడన్ని విషయాలు ఉన్నాయి మీతో మాట్లాడాల్సినవి. ఏంటి అసలు ఈ మారుమూల గ్రామంలో నివసిస్తూ ట్రైబల్ జీవన విధానం ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి వీడియోస్ ద్వారా జనాలకు చూపించాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
మేము చేసుకునే పనులు అలా బయట అదే వీడియో ద్వారా చూపిస్తే బాగుంటుందని నేనైతే చేస్తున్నాను మేడం.
మీరు చేశారా అలా? మీరే ఐడియానా మీ
మా వారి
వారు ఐడియా ఇచ్చారు? ఏం చేస్తారు మీ వారు? ఏం చేస్తారు?
స్టూడియోలో వర్క్ చేసేవారు మేడం, ఫోటో స్టూడియోలో.
ఫోటో స్టూడియోలోనా? ఓకే,
ఇప్పుడైతే హైవే రోడ్డు వచ్చి స్టూడియో పోయాక మామూలు ఖాళీ ఉన్నారు మేడం.
ఇప్పుడు ఖాళీగా ఉన్నారు. సో యూట్యూబ్ ప్లస్ ఇన్స్టాలో మంచిగా వీడియోస్ అవి వెళ్తున్నాయి. ఏమైనా డబ్బులు వస్తున్నాయా?
లేదు మేడం.
ప్రస్తుతానికి యూట్యూబ్ నుంచి అయితే ఎక్కువ వ్యూయర్షిప్ లేదు కాబట్టి రావట్లేదు. ఇన్స్టాలో బాగా పాపులర్ అయ్యాయి, ఇన్స్టాలో వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి.
అవును,
ఎలా అనిపిస్తుంది మీరు అలా వీడియోస్ చేసి పెడుతున్నారు? డబ్బులు ఏమీ రాకుండా వీడియోస్ ఎందుకు చేయాలనుకుంటున్నారు?
మేము చేసుకునే పనులు అందరికి తెలిసేలా చేసుకుందాము, అంటే కొంతమందికి తెలిస్తే
వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు, వాళ్ళు కూడా అని చెప్పి ఉద్దేశంతో, డబ్బు కోసం కాదు.
కాదు మేడం.
ఓకే. ఇన్స్టాలో బోలెడన్ని వీడియోస్ మీకు ఎప్పటికీ అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి మీరు చేసే ప్రతి వీడియో కూడా. సో ఎంతమంది మీకు పిల్లలు అంటే మీ వ్లాగ్స్లో చూస్తూ ఉంటాము, బట్ మన ఛానల్ వ్యూవర్స్కి కొంచెం మందికి తెలియని వాళ్ళకి తెలియజేయడం కోసం.
మా పిల్లలు నలుగురు మేడం.
నలుగురు.
మా బావ పిల్లలు ఇద్దరు, మేమే చూసుకుంటున్నాం.
వాళ్ళతో కలిపి 6 మంది?
6 మంది మేడం.
ఓకే. ఎందుకు బావ పిల్లలు మీరే చూస్తున్నారు?
ఎందుకనంటే బావకి ఆరోగ్యం బాగాలేకుండా చనిపోయారు మేడం.
ఎప్పుడు?
రెండు కిడ్నీలు ఫెయిల్ మేడం.
ఓకే. ఎప్పుడు చనిపోయారు ఆయన?
1 year 2 years అవుతుంది మేడం.
ఈ 2 years నుంచి ఆ పిల్లలు మీరే చూస్తున్నారా?
మేమే చూసుకుంటున్నాం.
చదువుకుంటున్నారా వాళ్ళు?
చదువుకుంటున్నారు మేడం.
ఓకే.
ఒకరు డిగ్రీ, ఒకరు నర్సింగ్ చేస్తుంది.
పెద్ద పిల్లలే?
పెద్ద పిల్లలే మేడం.
ఓకే. ఓకే. ఎక్కడ చదువుకుంటున్నారు వాళ్ళు?
ఒకరు కాకినాడ మేడం, ఒకరేమో వైజాగ్.
వైజాగ్ దగ్గర ఏదైనా ఊరా? ఓకే. సో ఈ పిల్లలు, మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
ఒకరు 10th చదువుతున్నారు మేడం. నా అంతే ఉంటుంది.
అమ్మో, మీకు 10th class చదివే పాప ఉందా?
అవును మేడం.
అయ్యో.
10th చదువుతున్నారు. ఒక పాప 6th class, third ఒక బాబు. నా పాప వచ్చేసి యూకేజీ.
యూకేజీ చదువుతుంది. ఓకే. నలుగురు పిల్లలు, చక్కగా పిల్లలు అందరూ బాగా చదువుకుంటున్నారు. సో మీకు మామూలుగా ఇలా ఉంటున్నారు, బ్లాగ్ చేస్తున్నారు కాబట్టి ఏమన్నా వీళ్ళకి యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయేమో, ఇన్స్టా నుంచి డబ్బులు వస్తున్నాయేమో, పోన్లే వీళ్ళు బతకగలరు అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. తెలియదు కదా మీకు డబ్బులు రావన్న సంగతి వీటిల్లో. సో మీకు మెయిన్ ఉపాధి ఏంటి, దేని ద్వారా బతుకుతూ ఉంటారు మీరు మామూలుగా రెగ్యులర్గా లైఫ్ సాగించడానికి?
పనులు మేడం ఎక్కువ అంటే కూలీ పనులకి వెళ్ళడము, కష్టపడి మనమే పనులు అంటే రాగి పనికి రాగి చేసుకుంటాం.
రాగి పని అంటే రాగులు, రాగి అదే.
రాగులు, తర్వాత ధాన్యము, సోలు అలా పండిస్తాం మేడం.
మీ పొలాలు ఉన్నాయి ఇక్కడ?
పొలాలంటే మెట్టు పొలాలే మేడం, చిన్న చిన్నవి
అదే మీరే తయారు చేసుకొని చేస్తూ ఉంటారు.
మేమే చేసుకున్నాము. ఈ ఊర్లో కూడా ఎవరికో ఒకరికి 2-3 ఉన్నాయి అంతే.
అంటే ఇప్పుడు ఈ పొలాలు ఇప్పుడు మీరు తీసేసుకుంటే అది మీవి కావా? మీ సొంతం కాదు.
కావు మేడం, ఎవరివి వాళ్ళకే.
ఓకే. ఎవరి వాళ్ళకి ఉంటాయి. ఎన్ని ఉన్నాయి మీకు?
మాకు చిన్న చిన్నవి ఒక 10 మడలు ఉంటాయి మేడం.
ఆ 10 మడుల్లో ఏమేమి వేస్తూ ఉంటారు?
పొలాలకైతే ధాన్యమే మేడం, చేన్లకైతే రాగులు, సోలు అలా వేసుకుంటాం.
ఓకే. ఓకే. కాఫీ తోటలు అవి?
కాఫీ తోట మిరియాలు ఉంది మేడం.
మిరియాలు కాఫీ తోట కూడా ఉంది. అదే ఒక వీడియోలో చూసాను నేను, కాఫీ తోట ఉంది అని విన్నాం. మరి ఆ కాఫీ ఇవన్నీ పండించినవి ఎక్కడ సంతకెళ్ళి అమ్ముతూ ఉంటారా?
సంతకెళ్ళి అమ్ముకుంటాం మేడం.
ఎంత వస్తుందండి మీకు అది అంటే పంట ఆల్మోస్ట్ 6 నెలలు పడుతుందేమో కదా రావడానికి?
సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది మేడం.
అన్నీ కలిపి సంవత్సరానికి వస్తాయా?
సంవత్సరానికి ఒక్కసారే మేడం, మిరియాలు కానీ కాఫీ కానీ ఒక్కసారే వస్తుంది.
కాఫీ అప్పుడు ఆ సంవత్సరానికి ఎంత వస్తుంది?
మిరియాలు ఇంచుమించు 50 అంత వస్తాయి మేడం.
50,000?
మీకు దానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఖర్చు అంటే మేమే తీసేస్తాం మేడం, కష్టపడైనా తీస్తాము. అవి
అదంతా పోగా మీకు 50,000 మిగులుతుంది. అంతేనా?
అంతే మేడం.
మందులు అవేమి ఉండవు కదా, న్యాచురల్గా పండుతుంది, వర్షాధార పంట ఇదంతా.
మందులు ఏమి ఉండవు మేడం, అవును మేడం.
సో కాఫీకి ఎంత వస్తుంది?
కాఫీ కూడా ఇంచుమించు అలాగే మేడం. కాఫీ అంటే తగ్గుతుంది మేడం, ఏంటంటే కేజీ తక్కువే కదా, 140 170 అంతే.
ఓకే. మొత్తం దాని మీద రెండింటికి కలిపి 1,00,000 సంవత్సరానికి వాటికి మాత్రం వస్తుంది.
వచ్చినవన్నీ పిల్లలకి ఫీజులకి అయిపోతున్నాయి మేడం.
ఫీజులకు సరిపోతాయి. అంటే ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఫీజులు
నేనైతే ఇద్దరికి కట్టుకుంటున్నాను మేడం.
ఓకే.
బాబు పిల్లలకి
వాళ్ళకి కడుతున్నారు. మీ పిల్లలు గవర్నమెంట్వా?
గవర్నమెంట్.
ఓకే.
బాబు పాప అయితే అల్లూరి సీతారామరాజు పబ్లిక్ స్కూల్లో. అప్పుడు స్టూడియో ఉండింది కదా మేడం, సాల్తాం అనుకుని వేసేసాము. మధ్యలో రావడానికి ఇక్కడ అవ్వట్లేదు, అప్ అండ్ డౌన్ చేస్తున్నాం పిల్లల కోసం, చదువు కోసం చాలా కష్టపడుతున్నాం.
అయ్యో! ఓకే. మరి ఇక్కడ పండే పొలాలు, ధాన్యం అవి మీరు వాడుకోవడానికి మాత్రమేనా?
అవి మేమే చేసుకుంటాం మేడం.
అమ్ముతారు అవి కూడా?
అవి అమ్మ మేడం మాకే ఎక్కువ అంటే 2 రైస్ ఉంటుంది కదా మేడం, అవే తింటాం.
ఆ ధాన్యం. ఆహా! అవే తింటూ అంటే ఈ రేషన్, గవర్నమెంట్ ఇచ్చే రేషన్ అవే తింటూ ఉంటారు.
రేషన్.
మీకు ఇక్కడ వాటర్ సదుపాయం అవన్నీ బాగానే ఉన్నాయి?
వాటర్ సదుపాయం బాగుంటాయి మేడం,
ఒక బస్సు ఇవి లేవు కానీ నీళ్ళ సదుపాయం అవన్నీ అయితే ఉన్నాయి.
ఉన్నాయి మేడం.
ఓకే.
ఎక్కువగా అయితే ఇసుక పనికి వెళ్తాం మేడం మా విలేజ్ వాళ్ళు. అంటే పెదబయలు మండలానికి వెళ్ళాలి. 6 గంటలు బయలుదేరిన తర్వాత 6 గంటల నుంచి బయలుదేరి వెళ్ళిపోయి రాత్రి 9-10కి రావాలి మేడం.
Oh my God!
అలాగే చదివిస్తున్నారు మా విలేజ్ వాళ్ళైతే చాలామంది. అంటే అమ్మ నాన్న లేని పిల్లలు కూడా చాలామంది ఉన్నారు మేడం. కొంతమంది అయితే వాళ్ళు బామ్మలే చదివిస్తున్నారు, అమ్మ నానమ్మ.
ఎందుకని ఇప్పుడు పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ, బామ్మ వాళ్ళు వాళ్ళందరూ అంత హెల్తీగా ఉన్నప్పుడు మీ వాళ్ళ అమ్మ నాన్న చనిపోవడానికి కారణాలు ఏంటంటే? అమ్మ
ఏమో మేడం మాకి అదే తెలియట్లేదు. ఎక్కువగా అయితే నాన్న లేని వాళ్ళే ఉన్నారు మేడం ఎక్కువగా అయితే.
అయ్యో! అంటే ఏమన్నా తాగడం వల్ల అట్లనా, లేకపోతే నార్మల్గానే వాళ్ళకి?
కొంతమంది అయితే తాగడం మేడం, మా బావ వాళ్ళకైతే ఏమీ అలవాటు లేదు.
అంటే ఇక్కడ దగ్గరలో మందు షాప్స్ అవి ఉంటాయా వీళ్ళకి అందుబాటులో?
అంటే అందుబాటులో ఉంటాయి కదా మేడం, సంతలకి వెళ్ళి అలసిపోతారేమో పాపం, తాగేసి వచ్చేస్తారు.
అయ్యో! అది హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది.
హెల్త్ ఎఫెక్ట్ వస్తుంది. చాలా కష్టపడతారు మేడం.
ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టాలు ఉంటాయి.
అంటే ఎలాగైనా మా పిల్లలకి చదివించాలని వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. కొద్దిగా విన్నాను నేను కూడా, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుందంట అన్నట్టు విన్నాను. నేనైతే సోషల్ మీడియాలో ఇంకా స్టార్ట్ అందులో నుంచి వస్తే నేను హెల్ప్ చేయగలనేమో అనాథ పిల్లలకి అంటే మా పిల్లలకి చూడగలనేమో అనేసి నేనైతే స్టార్ట్ చేశాను.
యూట్యూబ్ స్టార్ట్ చేశారు. బాగా బాధ అనిపించే సందర్భం ఏంటి మీకు?
ఒక్కటే మేడం, అంటే ఒక పాప ఉంది. మా పిల్లలకైతే ఎలాగెలాగో కట్టేస్తాం. మా అక్క కూడా చాలా కష్టపడుతుంది. ఇప్పుడు అందరు కలిసే ఉంటున్నాం మేడం. మా అత్త వాళ్ళు మేమందరం ఒకే దగ్గర వంట కూడా. ఇప్పుడైతే అందరు చచ్చిపోయిన తర్వాత మాయ చచ్చిపోవడం, ఫస్ట్ బావ చచ్చిపోయాడు, తర్వాత మాయ గారు చచ్చిపోయాడు. వెంట వెంటనే చచ్చిపోయారు మేడం.
అయ్యయ్యో!
వెంట వెంటనే మా ఇంట్లో అప్పుడు వెంట వెంటనే చచ్చిపోవడం వల్ల మా అక్క కూడా చాలా కష్టపడుతుంది. ఇప్పుడు కూడా మిరియాలు తీస్తుంది సార్ వాళ్ళు.
మీ తోడి కోడలు.
మా తోటికోడలు ఇప్పుడు కూడా తీస్తుంది.
అయ్యో!
అక్క పిల్లలు కూడా ఉన్నారు అందులోనే. ఒక పాప ఉంది, వెళ్ళలేదు ఇంకా కాలేజీకి.
హాలిడేస్‌కొచ్చారా?
వచ్చారు, వెళ్ళలేదు. అక్క కూడా ఇసుక పనులకి బాగా కష్టపడుతుంది, ఫీజులు కట్టడం. ఎక్కువ బాధపడింది అన్నారు కదా మేడం, ఒక పాప పిన్ని ఫీజులు కట్టాలి అనేసి ఒకసారి ఫోన్ చేస్తే నాకు ఏడుపు వచ్చింది మేడం.
అయ్యో!
నా దగ్గరే డబ్బులు లేవు. ఒక బ్రదర్కి చెప్తే నేను కడతానమ్మా అంటే చాలా హ్యాపీగా, నిజంగా ఎప్పుడు ఏడవలేదు ఆ సారి ఏడ్చాను మేడం.
ఓహ్!
నిజంగా చాలా ఏడ్చాను ఆ రోజు అయితే.
మరి పిల్లలకి పాపం అక్కడ వాళ్ళకి ఫీజు కట్టడము అదంతా, నాన్న ఉంటే పోనీ ఏదన్నా చేసుకునే వాళ్ళేమో.
అవును మేడం. ఆ అమ్మాయికైతే అసలు నాన్న లేడు, అమ్మ లేదు. అమ్మ ఉండింది మేడం, కానీ వదిలేసి వెళ్ళిపోయింది చిన్నప్పుడే.
అయ్యో!
చిన్న ఉన్నప్పుడట వాళ్ళ నాన్న చచ్చిపోయాడట. అందుకే నాకు అలాంటి వాళ్ళకి చూస్తే ఎందుకో చాలా బాధ అనిపిస్తుంది.
ఇవన్నీ పిల్లలు గదా!
ఇంచుమించు మొత్తము మా విలేజ్లో అంతే మేడం, ఎక్కువ మొగుళ్ళు చచ్చిపోయిన వాళ్ళు.
ఇప్పుడు నేను రీసెంట్‌గా మీదొక వీడియో చూసాను. ఆ వీడియో ఏంటంటే, మీ అక్క పాపకి హెల్త్ బాలేదు. కాలంతా వాపొచ్చింది. ఎవరో ఒక ట్రీట్మెంట్ కూడా ఇవ్వడానికి డాక్టర్ ముందుకొచ్చారని కూడా వీడియో పెట్టారు. సో, ఏంటంటే ప్రాబ్లమ్ ఏం చెప్పారసలు?
ఏ మేడం, అది కూడా రక్తంలో ఇన్ఫెక్షన్ ఉంది అన్నారు. దానికి కూడా రోజు టెన్షన్ పడుతూ ఉంటాను మేడం. నేను అక్క కూతురు కదా, నేనైతే అస్సలు హెల్ప్ చేయలేకపోతున్నాను అనేసి చాలా బాధపడుతూ ఉంటాను నేనైతే.
అంతేలేండి ఉంటుంది గదా! అక్క కూతురు గదా!
అందులో
తీసుకొచ్చుకున్నట్టున్నారు గదా హాలిడేస్‌కి మొన్న?
నేనే మోసి తీసుకొచ్చాను మేడం.
ఏం పర్వాలేదు. మంచితనంగా ఆలోచించే ఎవరికైనా సరే భగవంతుడు హెల్ప్ చేస్తాడు.
ఆ డాక్టర్ గారు దేవుళ్ళకి వచ్చి హెల్ప్ చేశారు. కొంత ట్రీట్మెంట్ ఇస్తున్నారు సార్.
ట్రీట్మెంట్ జరుగుతుందా?
చేస్తానమ్మా అనేసి వీడియో చూసి
ఏమన్నా కొంచెం డెవలప్ అయిందా? హెల్త్ కొంచెం ఇంప్రూవ్‌మెంట్.
కొంచెం పర్లేదు మేడం, కొంచెం పర్లేదు, కాకపోతే ఇక్కడ నొప్పి వస్తుంది అనేసి అంటుంది పాప.
అయ్యయ్యో!
నాకు అందుకే నాకు ఏం చదువుకోలేదు కదా, తెలియట్లేదు ఏమైనా అయిపోద్దేమో అనేసి.
ఏమీ అవ్వదు. ఏమవ్వదు. చిన్న పిల్లలు కదా! వాళ్ళకి కాస్త
మా అక్క అయితే ఏడుస్తూనే ఉంటుంది మేడం.
హ్మ్.
ఇద్దరు కదా కలవలు, ఒకరు ఏమైనా అయిపోతే తట్టుకోలేదేమో అనేసి ఏడుపు వస్తుంది.
హ్మ్. అఫ్‌కోర్స్ ఇంక పిల్లలు ఎంతమంది ఉండని, ఒకళ్ళు ఉండని, ఇద్దరు ఉండని, 10 మందున్నా ఒక తల్లికి పిల్లలు వాళ్ళంతే. అదొక ముద్దు.
అలాంటి వాళ్ళకి అందరికి హెల్ప్ చేద్దాం అన్నట్టు అనిపిస్తుంది అంతే.
అవును. మీ వీడియోస్ చూసానంటే మీరు ఈ పరిస్థితిలో ఉండి నలుగురు పిల్లలున్నారు. మీ బావగారు ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళకి ఫీజులు కట్టుకుంటూ మీ జీవనాన్ని కొనసాగిస్తూ ఉండాల్సిన మీరు, ఎవరో పాపం మీకోసం మిమ్మల్ని అభిమానించే వాళ్ళు చీరలు, దుప్పట్లు అవన్నీ పంపిస్తే అవి మీ ఊర్లో ఉన్న వాళ్ళకి, పేదవాళ్ళకి మీరు హెల్ప్ చేశారు. ఆ వీడియో కూడా చూశాను. అంటే ఇంత హెల్పింగ్ నేచర్ మీలో ఉన్నప్పుడు మీ భర్త గాని, మీ అత్తమామలు గాని సపోర్ట్ ఉండాలి. అంటే ఎందుకు ఇచ్చేసావు, మన కోసం కదా పంపారు, ఇలాంటి మాటలేమన్నా అనేవాళ్ళ? పర్వాలేదు నువ్వు చెయ్యి అని సపోర్ట్ చేస్తూ ఉంటారా?
ఆయన అయితే ఫుల్ సపోర్టు, నాకు కూడా చాలా సపోర్ట్ చేస్తాడు. నేను కూడా నాకు ఉంచుకునే బదులు నేను ఎంత కష్టపడినా నా కష్టంతో నేను ఎలా అయినా డబ్బులు సంపాదించట్లేదు కాబట్టి అటు నుంచి మా ఫాలోవర్స్ పంపించింది ఇలాంటి వాళ్ళకి పంచితే దేవుడు చల్లగా చూస్తాడు కదా, అలాంటివైనా చేద్దాము అన్నట్టు ఉంటుంది.
చేద్దాము అని. ఓకే. మీ చేతులతో చేయడానికి సాధ్యం అవ్వట్లేదు కాబట్టి ఎవరన్నా పంపించినవన్నా వాళ్ళకి హెల్ప్ చేద్దామన్న ఆలోచన మీకు.
ఆలోచన వచ్చింది.
బట్ నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్. ఈ రోజుల్లో ఎవరున్నారండి? మనకు ఒక 10 రూపాయలు వస్తే మనకెంత లాభం ఉంది, తర్వాత చూద్దాంలే అనుకునే రోజుల్లో మీరు దాన్ని స్వార్థంగా ఆలోచించకుండా 10 మందికి పంచిపెట్టారు చూడండి. అక్కడే మీరు అందరి మనసులు గెలుచుకున్నారు. మీలాంటి వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు. కాకపోతే ఇన్స్టాలో మీకు ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు కానీ యూట్యూబ్లో ఎక్కువ వ్యూవర్షిప్ లేదు.
తక్కువ మంది ఉన్నారు మేడం.
యూట్యూబ్లో కూడా వస్తుందిలేండి, ఉండే కొంది ఉండే కొంది. మీరు ఒక ఇన్స్టాలో మీకు ఎలాగో వీడియోస్ పోతున్నాయి కాబట్టి నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, Subscribe చేయండి అని కూడా ఒక వీడియో చేయండి. చేస్తే మేబీ అది కూడా రీచ్ అయ్యి వెళ్ళే అవకాశం ఉంటుంది కదా.
చేస్తాను మేడం.
మీ అత్త సపోర్ట్ ఎలా ఉంటుంది మీకు?
మా అత్త కూడా సపోర్ట్ చేస్తుంది మేడం.
అవునా?
అత్త కూడా మరి ఇప్పుడు వాళ్ళ ఆయన లేరు. ఆవిడ ఆటోలు లగేజ్ తెచ్చుకొని చిన్న అదే కొట్టు చేసి ఏదేదో అమ్ముకుంటుంది. ఆవిడ కూడా పాపం కొడుకు భర్త చచ్చిపోక ఇటు అటు తిరగలేదు పాపం ఆవిడ కూడా.
అవును. అయ్యయ్యో! ఇంకంతే బాధ ఉంటుంది కదా, ఒకేసారి కొడుకు భర్త ఇద్దరు లేకపోతే ఆవిడకి.
చాలా చాలా ఇబ్బంది, ఏడుస్తూనే ఉంటుంది. అందుకే మా అత్తగారు కూడా మొహం వాచిపోతూ ఉంటుంది మేడం.
ఆహా! ఏడుస్తూనే ఉంటారా? మీరు చెప్పండి, మరి ముఖ్యంగా మిమ్మల్ని అడుగుదాం అనుకునేది ఏంటంటే సీత గారు, మామూలుగా మెయిన్ మీ డ్రీమ్ ఏంటంటే ఇలా హెల్ప్ చేస్తూ ఉండాలనా, లేకపోతే మీకంటూ ఒక సొంత ఇల్లు మంచిగా కట్టుకొని పిల్లల్ని బాగా చూసుకుందాము ఇలాంటి కోరిక ఏమైనా ఉందా?
మేమైతే పిల్లలకి కూడా ఇల్లు ఉండాలి మేడం, ఇల్లు కూడా కట్టుకోవాలి. నేనైతే మెయిన్గా మా విలేజ్ వాళ్ళకి చాలామంది ఉన్నారు మేడం, వాళ్ళకి ముందుగా చూడాలి అని నా డ్రీమ్ అయితే.
అంటే పేదవాళ్ళు ఎక్కువ, అంటే అనాథ పిల్లలు ఎక్కువ ఉన్నారు మేడం. మొగుళ్ళు లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి నేనైతే అన్నీ హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను.
అది మీ మెయిన్ డ్రీమ్ అయితే అది, వాళ్ళందరికీ హెల్ప్ చేసి వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళందరూ బాగుండాలి.
కానీ డబ్బు సమస్య.
పర్లేదండి, మీకు యూట్యూబ్ నుంచి ఖచ్చితంగా మంచి రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూతోనే మీరు అన్ని మీ పిల్లల ఫీజులు కట్టుకుంటారు, సంతోషంగా వెళ్తాయి. మీరు 10 మందికి హెల్ప్ చేయాలన్నప్పుడు దేవుడు ఎందుకు ఇవ్వడు చెప్పండి, ఖచ్చితంగా ఇస్తాడు. <laughs> సో ఏంటి సీత గారు, ఇప్పటి వరకు బాధలు మనం చెప్పుకున్నాము, ఇప్పుడు మిమ్మల్ని నవ్వించాలనుకుంటున్నాను. ఎన్ని రోజులు ఇలా బాధపడుతూ ఉంటారు చెప్పండి? సో ఏంటి మీది లవ్ మ్యారేజ్ అంట, ఏంటి సంగతి? ఎలా మీ ఆయన మీకు పడిపోయారా, మీరు మీ ఆయనకు పడిపోయారా?
మేడం లవ్ మ్యారేజ్. ఫస్ట్ మా ఆయన.
మీ ఆయనే మీకు పడిపోయారు?
అవును మేడం.
ఎక్కడ ఎలా ఎలా జరిగింది అది?
అప్పుడు స్కూల్ మేడం, కాలేజ్ ఏం లేదు కదా. నేనైతే 10th వరకే వెళ్ళాను. అప్పుడే మా ఆయన.
ఆయన కూడా అదే స్కూలా?
లేదు మేడం, అంటే మా ఆయన పాడారు.
ఓకే. మీ స్కూల్ దగ్గరికి ఎందుకు వచ్చారు ఆయన? అన్ని స్కూల్స్ ఉండగా.
ఇక్కడే మేడం, పెదగారు స్కూల్ ఉంది పక్కన, పలువురు అంటే డౌన్లో ఉంది కదా, మాసాడ పక్కన.
<laughs> ఓకే.
పెదగారు స్కూలు.
ఆ స్కూల్లోనే చదువుకున్నారు.
అక్కడ నుంచి వచ్చేవాళ్ళు. మా అక్క కూడా ఇక్కడే చేసుకుని ఉంది మేడం.
అవునా?
మా అక్క ద్వారా అలా పరిచయం అయ్యి ఈయన.
మీ అక్క కలిపింది మీ ఇద్దరిని అయితే. పోన్లేండి.
అక్క అయితే ఒప్పుకోలేదు మేడం.
అవునా?
ఒప్పుకోలేదు.
ఎందుకు ఒప్పుకోలేదు, రీజన్ ఏంటి?
ఏమో మేడం, అంటే అక్క చెల్లెలు ఒకే ఊర్లో చేసుకోకూడదనేమో.
అయ్యో అందుకని ఒప్పుకోలేదు. ఓకే. సో
కానీ ఇప్పుడైతే చాలా బాగా చూస్తారు మేడం.
అవునండి, చూసుకుంటే చాలు. ఎప్పుడన్నా ఇబ్బంది పెట్టారా? అంటే పెళ్ళైన ఎన్ని సంవత్సరాలైంది మీకు పెళ్ళి?
2008లో అయింది మేడం. ఇప్పుడే చేసేసుకున్నాను.
2008లో. <laughs> ఎంత అప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు అప్పుడు?
ఉంటుంది మేడం.
అంటే చెప్పకూడదు ఏం లేదు, అంటే మీ ఇష్టం, మీ ఇష్టపూర్వకంగా చెప్పాలనిపిస్తే.
చెప్పకూడదు.
ఇప్పుడు ఎంత మీకు చెప్పండి ఏజ్?
ఇప్పుడు 29 మేడం.
ఇప్పుడు 29, చిన్న ఏజే. సో 2000
చిన్న ఏజ్లో చేసుకున్నాను. పెద్ద పాప కూడా అసలు వాళ్ళ స్కూల్కి వెళ్తే మీ అక్కనా అనేసి అంటుంటారు.
నేనే షాక్ అవుతున్నానండి మీకు. అంటే నేను ఇప్పటి వరకు చూసింది ఆ చిన్న పాపని బాబుని చూసాను కదా ఇప్పటి వరకు. సో వాళ్ళిద్దరే మీ పిల్లలేమో అనుకుంటున్నాను.
నా అంతే ఉంది మేడం.
సో 2008లో మీకు పెళ్ళైంది. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడైనా మీకు ఇబ్బంది పెట్టడం కానీ మీ వారు అట్లాంటిది ఏదైనా జరిగింది?
లేదు మేడం, అస్సలు ఇబ్బంది పెట్టలేదు ఎప్పుడు. బాగా చూసుకుంటాడు.
అవునా? నిజం చెప్పండి ఇప్పుడు. <laughs> ఎప్పుడు గొడవ జరగలేదు మీ ఇద్దరు?
నిజంగా మేడం, ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు, ఎప్పుడు కూడా జరగలేదు.
అంటే మామూలుగా కామన్గా జరుగుతూ ఉండే కదా. చిన్న చిన్న డిస్టర్బెన్స్.
లేదు మేడం అస్సలు.
అవునా?
పక్క వాళ్ళు కూడా అడగండి, ఎవ్వరు ఎప్పుడు తిట్టుకునేది లేదు.
<laughs> మీకు కోపం ఎక్కువ వస్తుందా, మీ వారికి కోపం ఎక్కువ వస్తుందా?
లేదు మేడం, కోపం అంటే
ఇద్దరికి కోపం రాదా? ఎంత అండర్స్టాండింగ్ కపుల్ అండి, మీ దగ్గరకు వచ్చి నేర్చుకోవాలి అయితే అందరూ. <laughs>
ఎప్పుడు కోపడలేదు. ఏదైనా తనకు ఓకే అంటే నేను చెప్పిన తెచ్చిస్తారు మేడం.
మీరు ఏదైనా కావాలని అడిగితే తెచ్చిస్తారు? అవునా? పోన్లేండి. బాగా వండి పెడుతూ ఉంటారా మీ వారికి?
అలాగే మేడం, వంటలంటే వచ్చినంత
<laughs> చేస్తారు కదా! మీ స్టైల్‌లో మీరిక్కడ చేసుకునే పద్ధతిలో అయితే మీరు వండుతారు కదా! బట్ చాలా కష్టపడుతున్నారండి నిజంగా. వీడియోస్ చేస్తూ, ఇక్కడ చేస్తూ, పిల్లల్ని చూసుకుంటూ, ఒకవైపు బాధలు ఇవన్నీ భరిస్తూ చేస్తున్నారు. <chuckles> సో, మీ ఫేవరెట్ వంట ఏంటి? ఫుడ్ తినేది?
బిర్యానీ మేడం.
చికెన్ బిర్యానీనా మామూలు?
చికెన్ బిర్యానీ కానీ మనకు రాదు కదా మేడం.
<laughs> ఇక్కడ వండడం రాదనా?
రాదు మేడం.
బయటికెళ్ళినప్పుడు తింటూ ఉంటారా ఎప్పుడన్నా?
బయటికి ఎప్పుడు తినలేదు మేడం. ఎందుకంటే మేము ఎక్కువ ఇక్కడే
ఇక్కడే ఉంటూ ఉంటారు. అయినా అంత దూరం వెళ్ళాలన్నా కూడా చాలా రిస్కే.
డబ్బులు ఎక్కువైపోతాయి కూడా, పిల్లలకి వదిలి తినలేదు మేడం ఎప్పుడు.
అవునా?
పిల్లలకి అస్సలు ఎప్పుడూ హోటల్స్కి కానీ ఇద్దరు భార్య భర్తలు వెళ్ళి తినలేదు.
ఈసారి ఎప్పుడన్నా వెళ్దురులేండి సరదాగా. ట్రై చేయండి ఎప్పుడన్నా, తప్పేముంది? కొన్ని కొన్ని చిన్న చిన్న ముచ్చట్లు ఉంటూ ఉంటాయి కదా!
తప్పులేదు మేడం.
అవన్నీ
ఇలా టూర్లు కూడా పిల్లలకి పట్టుకొని వెళ్తాం కదా మేడం.
హ్మ్.
అందుకే అక్కడైతే మేము వండుకొని డైరెక్ట్ వండుకొని తీసుకెళ్తాం.
అందుక. స్కూల్‌కా?
స్కూల్కి కూడా మేడం వండుకొని వెళ్తాం.
బాక్స్. అంటే ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్ అన్నప్పుడు అక్కడ పెడతారు కదా!
పెడతారు మేడం. కాకపోతే తల్లి ప్రేమ అనేది తెలుసు.
మీ ప్రేమ. అంతే. మీరు తీసుకెళ్ళి వీడియో చూసాను ఒకటి. పాపకి మీరు తీసుకెళ్లారు. పాప ఫుల్ తినేది కాస్త పరిగెత్తుకుంటూ మీ దగ్గరకొచ్చింది చూసారా ఒక వీడియోలో. భోజనం తీసుకెళ్లారు. దగ్గరేనా?
araku మేడం.
araku లో. అంటే హాస్టలా?
హాస్టలే మేడం.
చిన్న పాప కూడా హాస్టలేనా?
చిన్న అంటే చిన్నది,
అంటే 10th class పాపా? లేకపోతే ఇప్పుడు 6th class చదువు
10th కాదు మేడం, 6th. 10th అయితే పెద్ద పాప ఉంటున్నారు మేడం.
ఉండగలుగుతున్నారా మరి? పోన్లేండి. కొంచెం ప్రశాంతంగా వాళ్ళు చదువుకుంటారు, బావుంటుంది. వాళ్ళు చదువుకొని మంచిగా జాబ్ చేస్తే మీకు కూడా హ్యాపీ కదా!
Happy madam.
ఇప్పుడు మీరు ఏదైతే బాధపడుతున్నారో నాకు చదువు లేదు, నేనేం ఉద్యోగం చేయలేకపోతున్నాను అని చెప్పేసి అది ఉండదు. మీ పిల్లల ద్వారా మీకు ఫుల్‌ఫిల్ అయిపోతది. అంటే తల్లిదండ్రులు అవ్వని వాళ్ళు పిల్లలతోని ఫుల్‌ఫిల్ చేసుకుంటారు అంటారు కదా! అది ఉపయోగపడుతుంది. సో, ఇంత ప్రశాంతంగా ఉంది కొండల చుట్టూ. వర్షం అది పడినప్పుడు మీకేమన్నా వాటర్ ఇట్లా రావు కదా?
రావు మేడం.
ఎక్కడికెక్కడ ఇంకిపోతాయేమో.
లేదు మేడం, వెళ్ళిపోతాయి అలాగా.
అవునా?
ఇటు రావు మేడం.
ఫ్రీ వాటర్ ఫాల్స్ ఎంజాయ్ చేయొచ్చు కదా! నేను చూస్తున్నాను వర్షం కొంచెం సేపన్నా పడుతుందేమో ఎంజాయ్ చేద్దామని.
లేదు మేడం, రావు.
ఏ సీజన్‌లో పడతది వర్షం ఎక్కువ మీకు ఇక్కడ?
ఎక్కువ అంటే
వర్షాకాలంలోనే పడతదా?
వర్షాకాలంలోనే మేడం.
మామూలు సీజన్‌లో పడదా?
లేదు మేడం.
అవునా? పోన్లెండి. అయితే సీజన్ వారీగా ఇక్కడ ఉంటది. అంటే కొన్ని ఊర్లలో ఏంటంటే ఇలాంటి ప్రాంతాల్లో ఎప్పుడు వర్షం పడేది తెలీదు, ఎప్పుడు ఎండొచ్చేది తెలీదు, ఇలా ఉంటది కదా! సో, మీకెలా ఉంటది అని చెప్పేసి.
లేదు మేడం, వర్షాకాలం వర్షం పడతాయి,
వర్షాకాలం వర్షమే పడుతూ ఉంటుంది. బావుంటుంది ప్రశాంతంగా.
ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం.
మీరు పండించిన దాంట్లో మీరు తింటుంటే ఆనందం వేరే.
ఆనందమే వేరు మేడం.
సో, అలాంటివి ఎవరికైనా హెల్ప్ చేసినా కూడా ఇంకో ఆనందం వేరే. మీరు ఎప్పుడన్నా అలాంటి హెల్పింగ్‌లు కానీ, మీరు తింటున్నప్పుడు అబ్బా! మనం పండించుకున్న పంట మనం తింటున్నాం అన్న సంతోషం గానీ ఉంటుందా?
మా అత్త సంతకి వెళ్తూ ఉంటుంది కదా మేడం, సంత నుంచే తీసుకొచ్చి చిన్న చిన్న జుకులు అవన్నీ తీసుకొచ్చి అమ్ముతారు మేడం.
అవునా?
అత్త ఇటు అటు తిరగలేరు కదా, అత్త అయితే కంపల్సరీ ఏదో ఒకటి తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తుంది.
అవును. అవునా?
మేము పండించింది అనేసి తీసుకెళ్ళి కంపల్సరీ ఇస్తుంది మేడం.
పోన్లేండి, అదొక సంతోషం. పండించినవి ఇస్తే అదొక సంతోషం, మీ చేతులతో పండించే.
అలాగే తీసుకెళ్ళి ఇస్తుంది మేడం.
ఇంక రోజంతా అవి పండించుకుంటూ ఆ కాఫీ తోట ఇవి ఇవి చూసుకుంటూ ఇంకా టైం పాస్ అయిపోతుంటుంది కదా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు.
మేడం
కరెంట్ ఉందా?
కరెంట్ ఉంది మేడం.
కరెంట్ రెగ్యులర్గా 24 గంటలు ఉంటుందా పోతుందా?
ఉంటుంది మేడం.
పోన్లేండి, కరెంటు సమస్య అయితే లేదు.
లేదు మేడం.
అంటే మామూలుగా చాలామంది భయపడుతూ ఉంటారు అడవి ప్రాంతంలో ఏంటంటే పాములు వస్తాయేమో, ఏమన్నా పులులు జింకలు ఇలాంటివి ఏమన్నా వస్తాయేమో అని భయపడుతుంటారు. మీకు అలాంటివి ఎప్పుడన్నా ఫేస్ చేస్తారు?
విలేజ్కి అయితే ఏం రాలేదు మేడం.
పాములు అవి?
కొండలకైతే వస్తాయి.
పాములు ఉంటాయా?
పాములు కూడా ఉంటాయి మేడం కొండల దగ్గర.
ఆహా, ఇక్కడేముండవు. ఇక్కడ మీరు నిత్యం తిరుగుతుంటారు కాబట్టి మేము ఏముండదు.
ఉండవు. కాపు తోటలో అయితే మా మాయగారు కూడా కరిచింది.
అయ్యయ్యో!
ఒకసారి పాము కరిచింది మేడం, ఒకసారి అడవి పంది కరిచింది.
దానివల్ల ఏమైనా ఇబ్బంది అయిందా?
ఇబ్బంది అయింది మేడం, చాలా ఇబ్బంది అయ్యారు మాయగారు 2 సార్లు.
అవునా? తర్వాత తగ్గిపోయిందా? పాము కరిచినప్పుడు ఏం చేశారు మరి మీరు?
హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాం మేడం.
తీసుకెళ్లే వరకు జాగ్రత్తగానే అంటే దూరం కదా ఇక్కడ నుంచి.
అంటే బావ ఉండారు మేడం అప్పుడు.
అవునా?
ఇద్దరు మోసి అప్పుడు మరి రోడ్ లేదు కదా, మోసి తీసుకెళ్ళారు.
అయ్యో, జాగ్రత్తగా ఉండాలి అయితే మీరు, చాలా డేంజర్
చాలా డేంజర్ మేడం. ఇప్పుడైతే తవ్వుకున్నారు కాబట్టి కొద్దిగా ఆటోలైనా వెళ్తున్నారు.
వెళ్తుంది.
ఇప్పుడు తర్వాత అడవి పంది కరిచినప్పుడైతే ఆటోతో తీసుకెళ్ళారు.
ఆటో తీసుకెళ్ళిపోయారు. పోన్లేండి, కొంచెం అట్లా ఉంటే హ్యాపీగా ఉండొచ్చు, ఇబ్బంది ఉండదు. సో మామూలుగా మీరు అంటే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ చూస్తే నాకు ఎక్కడ హాస్పిటల్ కూడా కనిపించట్లేదు. మరి ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
హాస్పిటల్ దగ్గరలో
ఎలా వెళ్తారు హాస్పిటల్కి? ఎలా
కొండ దిగడమే మేడం చాలా.
ఎమర్జెన్సీ అయ్యి హాస్పిటల్ తీసుకెళ్ళే లోపు ఎవరికైనా ఏమైనా జరగడం అలాంటివి ఉన్నాయా ఈ ఊర్లో?
మొదట్లో ఉండేయేమో మేడం, నాకు తెలీదు. తర్వాత అయితే మోసి ఇక్కడ ఒక అక్క ఉంది, దాన్ని కూడా మోసి డోలు మోత అంటారు కదా మేడం, అలా కూడా తీసుకెళ్ళారు ఒకసారి.
అయ్యో, ఈ ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళు ఎలా పరిస్థితి మరి? వాళ్ళకి అంబులెన్స్ కూడా రాదు కదా ఇక్కడికి?
అంటే ఊర్లో వాళ్ళు సపోర్టు మేడం, అలా తీసుకెళ్తారు.
ఆహా, ఎప్పుడైనా ట్రై చేశారా అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళడము అలాంటిది?
అంబులెన్స్ రాదు మేడం, వచ్చినా కిందకే.
ఆహా, కిందకి మీరు తీసుకెళ్ళాలి.
ఇక్కడ నుంచి మోసి తీసుకెళ్ళడమే.
అయ్యయ్యో, ఎందుకు ఇంత దూరంలో ఊరిని నిర్మించుకున్నారు? ఎప్పుడన్నా మీకు ఆ తోట అడిగారా పెద్దవాళ్ళని ఎందుకు ఇంత దూరంలో అని?
అదే అడగలేదు మేడం.
అంటే ఇంకా అలా అలా వచ్చేసి ఉంటాయి. అంటే మాకు ఆశ్చర్యంగా ఉంది అసలు, కొండ మీద లిటరల్ మొత్తం కొండ మీద ఇంక ఇది.
ఎక్కువగా అయితే మా వాళ్ళంటే కొండల మీదే కందులు అదే పండుతాయి అనుకొని కొండలకి విలేజ్లు కట్టుకున్నారట మేడం.
అయ్యయ్యో, పంట పండించుకొని తినడానికి ఇక్కడైతే బాగుంటుంది అనుకుగా పెట్టేసుకున్నారు, ఇప్పుడు చాలా ఇబ్బందులు పడిపోతున్నారు.
పెట్టేసుకున్నారంట.
అవును మేడం.
అప్పుడంటే ఏముండదులేండి అది ఇది అని. ఇప్పుడు అన్నీ ప్రతిదీ టాబ్లెట్ వేసుకోవాల్సిందే, అన్నీ వేసుకోవాల్సిందే. బట్ దొరుకుతున్నాయిలే కదా అన్నీ?
దొరుకుతున్నాయి మేడం. ఇక్కడ ఆశా వర్కర్ ఉంది మేడం.
ఆశా వర్కర్ ఉన్నారా? ఆవిడ చూసుకుంటుంటారు, మెడిసిన్ ఇస్తూ ఉంటారా?
ఇస్తూ ఉంటారు మేడం.
అయితే ఇబ్బంది లేదు. అంగన్వాడీ ఉందా?
ఉంది మేడం.
సో మినిమం ఉన్నాయి అన్నీ పెట్టాల్సిందే. గవర్నమెంట్ పరంగా మీకు అందరికి పెన్షన్లు అవి వస్తుంటాయా?
పెన్షన్లు కూడా వస్తున్నాయి మేడం, అందరికీ ఉన్నాయి. ఒక్కటే రోడే
రోడ్ ఒక్కటి ఇబ్బంది. సో మీరు నిర్మించుకున్నారు కాబట్టి ఇప్పుడు దాని మీద ఒక సిమెంట్ రోడ్ వస్తే వెళ్ళడానికి.
ఇబ్బంది. నేను సీసీ రోడే బెటర్ అనుకుంటున్నాము.
అవును, అదైతే కొంచెం వెహికల్స్ బాగా వెళ్తాయి కదా, అప్పుడు ఇబ్బంది ఉండదు.
అంటే ఘాటు కూడా కదా, ఎటి తార్ రోడ్ వేసారనుకో మేడం తవ్వేస్తుంది, చాలా ఫోర్స్గా వస్తాయి కదా వర్ష, తవ్వేస్తుందని మేమైతే సీసీ రోడ్డు.
అవును, సీసీ రోడే మీరు అనుకుంటున్నారు. ఎప్పుడన్నా అడిగారా మరి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వెళ్ళి?
మా మాయగారు బాగా తిరిగేవాళ్ళు మేడం, చాలా తిరిగేవాడు. ఆ వేలి కానీ ఉక్కంపెంట కానీ బాగా తిరిగేవాడు ఇలాంటి రోడ్డు కోసమే. ఇది ఇంతవరకు వచ్చిందంటే మాయగారు వల్లే.
అవునా? ఏం చేసేవారు మీ మామయ్య గారు?
అప్పుడు ఏం లేదు మేడం,
పొలమేనా ఆయన కూడా?
పొలమే.
బట్ అందరి కోసం, ఊరు ప్రజల కోసం
ప్రజల కోసం ఈ కరెంటు రావడం కూడా మా మాయగారు కోసం.
అబ్బా పోనీలేండి.
మా ఆయకి చదువు రాకపోయినా చాలా కష్టపడ్డారు.
మీ మామయ్య మంచితనం మీకు వచ్చింది అయితే. <laughs> మీరు ఉండి చూశారు కాబట్టి ఆయన ఎంత హెల్ప్ చేశారో జనాలకి ఇప్పుడు మీరు చేయాలనుకుంటున్నారు.
అవును మేడం. మా ఆయన లెటర్లు రాసిస్తే మా మాయగారు తీసుకెళ్ళి ఇవ్వడం అలా చాలా జరిగాయి మేడం. ఇంతవరకు రోడ్డు కూడా అదే కొద్ది కొద్దిగా వస్తుంది కదా,
అవును,
మాయగారు వాళ్ళే.
ఆయన వల్లే. పోన్లేండి, దానివల్ల అంటే ఇంకా సంతోషం కదా, పోన్లే మన వల్ల అందరూ కొంచెం తిరగలుగుతున్నారు, బాగుంది అని చెప్పేసి ఒక సంతోషం ఉంటుంది.
అవును మేడం.
సో ప్రస్తుతానికి ఏం పండిస్తున్నారు అయితే? పొలం ఏమేశారు?
పొలంలో ధాన్యమే మేడం, మొత్తం ధాన్యమే.
మొత్తం ధాన్యమేనా? మరి కూరగాయలు అవన్నీ ఎలా కొనుక్కొస్తారా?
తక్కువే కదా మేడం, కొనుక్కు రావు మేడం. అదే చిన్న చిన్న అదిగో వాళ్ళు అక్కడే మా దొడ్డి అదే
ఆహా, అక్కడే కూరగాయలు వేసుకుంటారా?
కూరగాయలు వేసుకుంటాం.
ఏమేమి పండించుకుంటారు?
కూరగాయలు టమాటాలు, అంటే పిక్కలు, పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, ఇక్కడే చింతపండు ఉంది, చింతకాయ చెట్టు ఉంది.
గుమ్మడికాయలు. అది ఇప్పుడు వరకు గుమ్మడికాయలు దొడ్లో ఉన్నాయి, అవి పండించుకుంటాము, వండుకొని తింటాం.
ఆహా, ఓకే. అవి వండుకొని తింటూ ఉంటారు.
అడ్జస్ట్ అయిపోతాం మేడం ఏదో ఒకటి.
పోనీలేండి, ఆర్గానిక్ ఫుడ్ కదా. అంటే అవి దొరకక చాలామంది ఇబ్బంది పడి ఈ రోజుల్లో హెల్త్ ఇష్యూస్ అన్నీ వస్తున్నాయి. ఆర్గానిక్ ఫుడ్ తినడం మంచిదే, ఏమి మందులు లేకుండా పండుతాయి కదా అవన్నీ కూడా.
సో ఇబ్బంది లేదైతే.
ఇబ్బంది లేదు.
బట్ ఒక్కటే ఏంటంటే ఇంతమంది పిల్లల్ని పోషించాలంటే మినిమం ఆదాయం మనకు కావాలి కాబట్టి ఆ ఆదాయం కోసం మీరు చూస్తున్నారు. ఖచ్చితంగా మీ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యి మంచి ఇన్కమ్తో నెక్స్ట్ టైం మేము ఇక్కడికి వచ్చేసరికి మీరు అన్ని సమస్యలు అందరికీ తీరుస్తూ ఉండేలా ఉంటారు. అప్పుడే మేము మళ్ళీ వచ్చి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తాము.
తప్పకుండా.
But thank you so much. ఇంత చక్కగా మీ ఇంటర్వ్యూ మాకు ఇచ్చి బోలెడన్ని విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. All the best. మళ్ళీ వచ్చినప్పుడు కలుద్దాం. అండ్ అలాగే నా తరపున మీకు ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను. మరి మా అక్కడికి ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఆ గిఫ్ట్ ఇస్తాను, పదండి. సో చూసారు కదా, సీతా గారు ఎంతో చక్కగా ఆవిడ బోలెడన్ని విషయాలు మనతో షేర్ చేసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv ఛానల్ని Subscribe చేసుకోండి. సో చూస్తూనే ఉండండి Hit TV. This is Anusha signing off. Bye bye. Interview అంతా చక్కగా జరిగింది కదా. సో చిన్న కానుక నా తరపు నుంచి సీత గారికి ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న ఎవరో పంపిస్తే పక్క వాళ్ళకి ఇచ్చేసారు అవన్నీ. సో ఇదైనా కట్టుకుని తృప్తిగా ఒక మంచి వీడియో చేయండి, నేను చూసి ఆనందిస్తాను. ఓకేనా? Thank you so మచ్.
తప్పకుండా madam. చాలా.
మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. సో మీకు తెలియని విషయం ఏంటంటే సీత గారి కోసం బిర్యానీ వండాను, చికెన్ వండాను. అది వీడియో చేయలేదు, ఎందుకంటే సీత గారు చెప్పారు కదా నాకు బిర్యానీ అది ఇష్టం, ఎప్పుడు మేము బయటికి వెళ్తాం లేదని, అందుకోసమే. So keep watching.